bible లో అనేక పర్వతాలు మరియు కొండల గురించి ప్రస్తావించబడింది. ఇవి కేవలం భౌగోళిక ప్రదేశాలు మాత్రమే కాకుండా దేవుని ప్రణాళికలో ప్రత్యేక ఆధ్యాత్మిక అర్థాన్ని కలిగి ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైన కొండలు మరియు పర్వతాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అరారాత్ పర్వతం జలప్రళయం తరువాత నోవహు నిర్మించిన ఓడ నిలిచిన స్థలం. గిలాదు కొండ యాకోబు మరియు లాబానులు ఒక నిబంధన చేసుకున్న స్థలం. మోరియా పర్వతం అబ్రహాము ఇస్సాకును బలి అర్పించటానికి తీసుకువెళ్లిన స్థలం మరియు సొలొమోను దేవుని మందిరాన్ని నిర్మించిన స్థలం కూడా ఇదే. రెఫీదీము దగ్గరనున్న కొండ ఇశ్రాయేలీలు అమాలేకీయులతో జరిగిన మొట్టమొదటి యుద్ధములో గెలుపొందిన స్థలం. సీనాయి పర్వతము, దీనినే హోరేబు పర్వతమని లేక దేవుని పర్వతమని కూడా పిలుస్తారు. దేవుడు మోషేకు పది ఆజ్ఞలు ఇచ్చిన స్థలం. మండుచున్న పొదలో నుండి దేవుడు మోషేతో మాట్లాడిన స్థలం. ఏలియా ప్రవక్త నలభై దినాలు ఉపవాసముండి దేవుని పర్వతమైన హోరేబు చేరుకుంటాడు. హోరు కొండ అహరోను మృతి పొందిన స్థలం ఇదే. పిస్గా కొండ బిలాము ఇశ్రాయేలీలను శపించుటకు ప్రయత్నించిన స్థలం మరియు మోషే పాతిపెట్టబడిన స్థలం కూడా ఇదే. గెరీజీము మరియు ఏబాలు కొండలు ఇశ్రాయేలీలు ఆశీర్వాదాలు మరియు శాపాలు ప్రకటించిన స్థలం. నెబో పర్వతం మోషే వాగ్దాన దేశాన్ని చూసి మరణించిన ప్రదేశం. ఒలీవ చెట్ల కొండ దావీదు అబ్షాలోము నుండి పారిపోయి దుఃఖముతో చేరుకున్న స్థలం. ప్రభు అయిన యేసు యెరూషలేము పట్టణము విషయమై దుఃఖించిన స్థలం, ప్రార్థించిన స్థలం, రోమా సైనికులచే బంధించబడిన స్థలం మరియు పరలోకానికి ఆరోహణమైన స్థలం. గిల్బోవ పర్వతం ఫిలిష్తీయుల చేతిలో సౌలు అపజయాన్ని పొంది మరణించిన స్థలం మరియు అతని కుమారులైన యోనాతాను, అబీనాదాబు, మెల్కీషువాలు చంపబడిన స్థలం కూడా ఇదే. కర్మేలు పర్వతం బయలు ప్రవక్తలపై ఏలియాకు గొప్ప విజయాన్ని దేవుడు అనుగ్రహించిన స్థలం. లెబానోను పర్వతం సొలొమోను దేవుని మందిర నిర్మాణము కొరకు ఇక్కడ నుండి దేవదారు మ్రానులను తెప్పించాడు. గొల్గొతా కొండ కపాల స్థలము అనబడే ఈ కొండపైనే మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు మనందరి పాప భారములను ఆయనపై వేసుకొని మనకు రావలసిన శిక్షను కొట్టివేసి బహుభయంకరమైన నరకము నుండి మనలను తప్పించి మనకు పరలోకాన్ని అనుగ్రహించుట కొరకు శరీరధారిగా తానే ఈ లోకానికి దిగివచ్చి రక్తాన్ని కార్చి మనందరి కొరకు సిలువ వేయబడిన స్థలం. హెర్మోను కొండ ప్రభు అయిన యేసుక్రీస్తు రూపాంతరము పొందిన స్థలం.